హాయ్ అండి, మా ఊరు నుంచి అయితే మా అమ్మ అయితే వచ్చిందండి మా దగ్గరికి. ఇంకా మా అమ్మ అయితే ఏం పట్టుకొచ్చిందో మీకు చూపిస్తాను రండి. ఇంకా మా అత్తయ్యకి అయితే మా అత్తయ్య గారు అయితే ఇడ్లీ పాత్రను ఇంకా మామిడి పళ్ళు అయితే ఇచ్చారండి. అలాగే మా ఆయనకి గులాబీ పువ్వులు ఇష్టం అనేసి గులాబీ పువ్వులు అయితే చేసి మరీ పంపించారండి. ఇంకా చూడండి, రెండు బ్యాగులు అయితే తీసుకొచ్చిందండి మా అమ్మ మా కోసం అనేసి. ఏం తీసుకొచ్చింది చూపిస్తాను రండి. ఇగోండి, ఇవి ఒక బ్యాగ్ అయితే ఇందులో ఇవి ఉన్నాయండి. ఇంకో బ్యాగ్ ఓపెన్ చేసి చూపిస్తాను రండి మీకు ఇప్పుడు. ఇంక ఈ బ్యాగ్లో అయితే చూపిస్తున్నాను చూడండి, మా హిమ్ము నాన్న కోసం రస్కులు అయితే తీసుకొచ్చిందండి. అలాగే నా కోసం చేయడాలు నాకు ఇష్టం అనేసి చేయడాలు అయితే చేపించిందండి వేరే వాళ్ళ చేత చేయడాలు అయితే తీసుకొచ్చింది. అలాగే మా పిన్ని వాళ్ళు అయితే పచ్చడి అయితే పట్టారంటండి. వాళ్ళు టమాటా పచ్చడి ఇంకా ఊరగాయ పచ్చడి అయితే పెట్టారంటే ఇంకా మా కోసం అనేసి ఇచ్చారంటండి తీసుకెళ్ళమని. ఇంకా మా అమ్మ అయితే తీసుకొచ్చిందండి. అలాగే ఇంకే పప్పులు అవన్నీ పట్టుకొని వచ్చిందండి మా కోసం అయితే. చూడండి, రెండు బ్యాగులు అయితే మా మా ముగ్గురు కోసం అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీ అయితే తీసుకొచ్చిందండి. మా ఆయనకి గులాబీ పువ్వులు, మా హిమనానికి రసకులు, బిస్కెట్లు, నాకైతే చేగడాలు, ఎవరికెవరికి ఇష్టం ఏమైనా అవి తీసుకొచ్చిందండి. మా అమ్మ అయితే ఇలా ఊరి నుంచి అయితే ఇవన్నీ పట్టుకొని వచ్చిందండి. అలాగే సగ్గు బియ్యం అప్పడాలు ఇవన్నీ పట్టుకొని వచ్చిందండి. మా అమ్మ మా కోసం అయితే ఇవన్నీ పట్టుకొని వచ్చింది. అప్పుడే మేము స్టార్ట్ చేసామండి. ఇంకా మా హిమ నాన్న మా ఆయన అయితే చూడండి అలా తింటున్నారు. ఇంకా నేను కూడా చేయడాలు అయితే స్టార్ట్ చేశాను తినడము. మీ అమ్మ వాళ్ళు కూడా ఇంతేనండి, ఏదో ఒకటి తెస్తూ ఉంటారు వచ్చేటప్పుడు. ఇంక మా అమ్మ అయితే ఇవి తీసుకొచ్చింది. మా హిమ్ము నాన్న చూడండి ఎలా తింటున్నాడో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.